హ్యాండ్లూమ్ సారీస్ అనగానే గుర్తుకొచ్చేవి సావిత్రి హ్యాండ్లూమ్స్. ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో గొప్ప ప్రారంభం.
ప్రస్తుతం రైతు బజార్ అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నాం కదా. చూడండి, ఈ ప్రాంతం అంతా కూడా మొత్తం మునిగిపోయింది, ఏమి కూడా లేదు ఇక్కడ అంతా కూడా. రైతు బజార్ సింగ్ నగర్, ఇదంతా కూడా రైతు బజార్ అజిత్ సింగ్ నగర్, రైతు బజార్ సింగ్ నగర్, ఈ ప్రాంతం అంతా కూడా మొత్తం జలమయంలో ఉంది. ఇక్కడ ఉన్న వారిని రక్షించడానికి అధికారులు ముందుకు రావడం లేదు. చంద్రబాబు నాయుడు గారు పదే పదే అధికారులను ఆశ ఆదేశిస్తున్నా కూడా ప్రజలు ఇబ్బందులు పడకుండా చూడండి, వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించండి, అవసరమైన వారికి అవసరమైన చోట భోజన ఏర్పాట్లు చేయాలని ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఆదేశించినప్పటికీ అధికారులు మాత్రము మొగ్గు చూపడం లేదు. అందరూ కూడా వరదకు భయపడి వరదకు వరదకు భయపడి ఇది చేస్తున్నారనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే బోట్లు కూడా వస్తున్నాయి. ఆ కాలనీలకు బోట్లు తీసుకెళ్లి ప్రజలను రక్షించడానికి రెస్క్యూ టీం అంతా కూడా ఉపయుక్తులై ఉద్యుక్తులైనారు ఇక్కడ. అయితే చూద్దాం, మరి బోట్లు తీసుకెళ్లి అందరినీ రక్షించి సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఇక్కడ ప్రజలు వారు కోరుకుంటున్నారు. సింగనగర్ కాలనీలో ఉన్నాం ప్రస్తుతం. మనం చూడొచ్చు, ఎగువ ప్రాంతంలో నర్ర మానవుడు కనిపించడం లేదు. మొత్తం ఇళ్లలోకి నీళ్లు వెళ్ళిపోతుంది, వరద నీరు అంతా చేరుకోవడంతో అంతా ప్రజలంతా లోపల ఉన్నారు. ఆ ప్రాంతంలో వృద్ధులు ఇళ్లలో చిక్కుకొని పోయి ఉన్నారు. వాళ్ళను బయటికి తీసుకొచ్చే ఏర్పాట్లు ఏ ఒక్కరూ చేయలేదని కూడా ఇక్కడ వారు కూడా ఆరోపిస్తున్నారు. మొత్తం కూడా నీళ్లు ఇక్కడ చూడండి, మొత్తం కూడా నీళ్ళు, నీటి ప్రవాహం ఎలా ఉందో. ఈ ఇళ్ళన్నీ కూడా జలమయమైపోయి ఉన్నాయి. ఇక్కడే మనతో పాటు ఈ కాలనీ వాసులు కూడా వాళ్ళతో మాట్లాడతాము. బ్రదర్, మీ పేరేమి?
నా పేరు వాసు అండి.
వాసు, చెప్పండి, ఏంటి పరిస్థితి ఇక్కడ? ఈ
లోపల పెద్దవాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళు కింద ఫస్ట్ ఫ్లోర్ అంతా గ్రౌండ్ ఫ్లోర్ నీ వాటర్ వచ్చేసి అని చెప్పేసి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళారు. పైన కనీసం ఇప్పుడు వాటర్ తాగడానికి ముందు వాటర్ లేవు, మెయిన్ వాటర్ ఇబ్బంది అయిపోతుంది బాగా. మంచినీళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ లోపల లాస్ట్ ఈ ఎస్మార్ట్ సందు లోపల అది చాలా ఇబ్బంది పడుతున్నారండి జనం.
Okay okay
పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఏజ్డ్ వాళ్ళు ఉన్నారండి బాగా.
ఓకే
ముందు వాళ్ళకి కనీసం ఈ ఈ ఫుడ్ కానీ వాటర్ ప్యాకెట్లు ఇచ్చేవాళ్ళు మనిషి అనే కనిపెడతలేదండి. వాళ్ళకి చాలా టెన్షన్ పడుతున్నారు అందరూ.
ఓకే ఓకే ఇది పరిస్థితి.
అది.
ఈ ప్రాంతంలో చాలామంది వృద్ధులు చిక్కుకొని పోయి ఉన్నారు. వాళ్ళకి నీటి సౌకర్యం కావచ్చు, భోజన సౌకర్యం కావచ్చు, గడిచిన మూడు రోజుల నుంచి లేవంటున్నారు. ప్రస్తుతం వారిని రక్షించాలనేసి ఇక్కడ వాసన యువకుడు కూడా కోరుతున్నాడు. మరి చూసిన అధికారులు ఏమైనా చర్యలు తీసుకుంటారని చూద్దాం. ఇక్కడ మనం చూడవచ్చు, ఇదే సింగనగర్ ఫ్లైఓవర్ మీద ఉన్నాం మనము. ఈ కాలనీ సింగనగర్ కాలనీలంతా కూడా నీళ్లు చూడాలి. అక్కడ చూడండి, మొత్తము నడుము పైకి వచ్చేసాయి, మొత్తం కూడా భుజాల వరకు కూడా నీళ్ళు వచ్చేసాయి. ఆ నీళ్ళలోనే మొత్తం కూడా ఈ రెస్క్యూ టీం అంతా కూడా అక్కడ పైన ఉన్న కాలనీ వాసులకు నీటి ప్యాకెట్లు కావచ్చు, భోజన ప్యాకెట్లు కావచ్చు అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. కూడా వ్యాన్ కూడా మునిగిపోయింది, వ్యాన్ అక్కడే మునిగిపోయింది. అక్కడ పిల్లలు కొంతమంది అయితే ఈత కొడుతున్నారు మొత్తం కూడా. మొత్తం మీద ఒకసారి చూడు, ప్రజలంతా కూడా పాపం అక్కడ అన్నమో రామచంద్ర అంటూ అలమటించే పరిస్థితి కనిపిస్తుంది. ఇళ్ళన్నీ కూడా నీటిలో మునిగిపోయి ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ వాసులు మాత్రమే అక్కడ ఉన్నారు. వారందరికీ కూడా ఆహార సరఫరా ఏర్పాటు, ఆహారపు ప్యాకెట్లను అందించడానికి, నీటి ప్యాకెట్లు అందించడానికి అధికారులు చర్యలు తీసుకున్నారు. కొంతమంది యువత కూడా ఇక్కడ ఈదుకుంటూ వస్తూ కూడా ఇక్కడ నుంచి మొత్తం ప్యాకెట్లను తీసుకెళ్లి వాళ్ళకి అందించే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఒక బోటు పంపిస్తే జనాలు అక్కడి నుంచి రావడానికి వీలు పడుతుందని వాళ్ళు కూడా అర్థిస్తున్నారు. అయితే బోట్లు నిన్నటి నుంచి వస్తున్నా కూడా, అంటే బోటు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటే మాత్రము అధికారులు ఇక్కడికి బోటు పంపించి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తే బాగుంటుందని వారు కోరుతున్నారు. కనీసం మీ పేరండి?
ఇజ్రాయెల్ చెప్పండి, మీరు ఎక్కడ?
మేము ఇందిరానాయక్ నగర్ ఫస్ట్ లైన్లో ఉంటామండి.
అంటే ఈ సింగ్ నగర్లో ఇదే ఈ ఏరియాలో ఈ ఓకే ఓకే
ఇదేనండి, ఈ ఈ బ్యాక్ సైడ్ రోడ్డే ఇదే, ఈ రోడ్డే. నిన్న మార్నింగ్ నుంచి నీళ్ళు వచ్చేసినాయి, పవర్ కట్ చేశారు. రెండు సార్లు బోట్ వచ్చింది మా ఏరియాకి, కేకలేసిన ఇక్కడున్న అధి ఇద్దరు అధికారులు వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళని తీసుకెళ్ళడానికి మాత్రమే వచ్చారు.
ఓకే.
మేము నిన్నటి నుంచి కేకలేసి వల్ల కాక
అంటే అధికారుల బంధువుల్ని మాత్రం
బంధువులు తీసుకెళ్ళడానికి మాత్రమే వచ్చారు. అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చాను నేను ఇప్పటికి.
అంటే చంద్రబాబు నాయుడు గారు నిన్నటి నుంచి ఇక్కడ అర్ధరాత్రి వరకు ఉండి అన్ని
సార్ ఆయన చెప్పటం చెప్పుండొచ్చు, అధికారులు మాత్రం అనుకున్న విధంగా పనిచేయలే.
ఓకే. అమ్మా మీ పేరేమమ్మా? ఎక్కడ మీరు కా ఎక్కడ ఉంటారమ్మా?
ఇక్కడ డౌన్ ఇందిరానాయక్ నగర్లో ఉంటాము. నిన్న రాత్రి రెండు బోట్లు వచ్చాయి. ఒకళ్ళ ఇంట్లో ఉండి ఒక ముసలాయన రాత్రి నుండి అరుస్తా ఉన్నాడు. ఆయన ఇంటికి మాత్రం వెళ్లకుండా అధికారులు ఇంట్లోకే వెళ్ళారు బోట్లు తీసుకొని.
ఓకే ఓకే
అక్కడ ముసలాయన వండుకోవటానికి కూడా నీళ్ళు లేదు. అక్కడ నాలుగు ఫ్యామిలీలు ఉన్నాయి, వండుకోవడానికి కూడా నీళ్ళు లేదన్నా కూడా ఒక్కరు రాలేదు అక్కడ బోట్ తీసుకొని. ఇక్కడే తీసుకున్నారు. ఇదంతా షో అనమాట. ఈ రా ఈ లారీలు రావటము అదంతా టీవీలో చూపించి మేము పంపించామని షోక్ చేయడమే. మరి ఇక్కడ దాకా వచ్చినా సందులో దాకా వెళ్ళడానికి ఏమైంది?
ఓకే.
అక్కడ దాకా రావడానికి ఏమైంది? అడుగుతున్నా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు.
ఇప్పుడు మొత్తం మీరు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అందరు కూడా?
ఇప్పుడు అక్కడ మా రిలేటివ్స్ ఇల్లు ఉంటే ఇంకా అక్కడికి వెళ్తున్నాం. ఇక్కడ ఇంక ఇక్కడ ఎలా ఉంటాము? మాకేం ఫెసిలిటీస్ లేకుండా బోట్లు పంపించి తీసుకెళ్లకుండా ఎలా ఉంటాం? ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ దా నీళ్ళు వచ్చాయి. ఇంకా రెండు రోజుల్లో తుఫాన్ ఉంటుంది.
మా నిన్నటి నుంచి ఎంపీ గారు కావచ్చు, మంత్రులు, ముఖ్యమంత్రులు అంతా ఇక్కడే ఉన్నారు కదమ్మా. ఇక్కడే ఉండి మొత్తం అన్ని సార్.
ఉండి మాత్రం ఉపయోగం ఏంటి సార్? ఉంటే మాకు రావాలి కదా, అధికారులు చెయ్యాలి కదా
Okay okay
sir. వాళ్ళ మీద వీళ్ళ మీద అని కాదు సార్. ఇప్పుడు వచ్చినప్పుడు పని చేయాలా, అటు రావాలి కదా. ఒక్క బోట్ రాలేదు అటువైపు.
okay okay okay
ఎక్కువ వాటర్ వచ్చి నందమూరి నగర్ నుంచి ఎక్కువ వాటర్ వస్తుంది సార్. మా వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు, నందమూరి నగర్లో ఉన్నారు. పదిహేను రోజులు పాప, చిన్న పాప ఉంది, కొంచెం మాకు హెల్ప్ చేయమని చెప్పండి.
okay okay. ఇది చిన్న పాప కూడా ఉంది, ఎక్కువ వాటర్ ఉంది, వారిని కూడా సంరక్షణ పరిస్థితి తీసుకోవాలంటున్నారు.
ఎక్కువ వాటర్ అటు నుంచి వస్తుంది.
మరి ముందుకు
కాకపోతే నిన్న అలర్ట్ ఏం లేకుండా వచ్చేసింది సార్ సడన్గా వాటరు.
అన్న అందరికీ ఇదే రోడ్ అయిపోయింది సార్.
నిన్న మామూలుగా ఫోన్లో అలర్ట్ వస్తుంది కదా, అలర్ట్ ఎప్పుడు వచ్చింది? వాటరు అక్కడెక్కడో కట్ అయిన తర్వాత వచ్చింది అలర్ట్.
వాటర్ స్ప్రెడ్ అయిపోయిన తర్వాత వచ్చింది అంతే.
అది సడన్గా ఒక గంటలో మొత్తం ఇదైపోయినాయి, మా సామాన్లు అన్నీ అందులో ఉండిపోయినాయి.
మార్నింగ్ ఒక గంటలో మొత్తం
ఇగోండి కనబడుతుందా ఎక్కడ దాకా మునిగామో అంత దూరం ఫోన్లు గీన్లు అన్నీ పోయినాయి.
ఫోన్లు కూడా తడిచిపోయినాయి మొత్తం.
మా పత్రాలు కానీ బట్టలు కానీ అన్నీ బీరువాలు.
మా సర్టిఫికేట్స్, డాక్ పాల ప్యాకెట్లు
ఇవన్నీ ఇప్పుడు ప్రభుత్వం సరఫరా చేస్తుంది అన్నీ
ఇప్పుడు ప్రభుత్వం సరఫరా చేస్తుంది
ప్రభుత్వం సరఫరా చేసింది
ఇది
సార్.
నిన్న.
మజ్జిగ ప్యాకెట్ల,
పాలు సార్, పాలు సార్ ఇస్తున్నారు.
ఆహా, పాల ప్యాకెట్
పాల ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు.
ఫుడ్కి పాలకి ఇబ్బంది లేదు, ఇస్తున్నారు.
నిన్న సాయంత్రం నుండి గవర్నమెంట్ బాగానే పనిచేస్తుంది, చాలా స్పీడ్గా.
కాకపోతే ఏంటంటే మనం అంత లోపల నుంచి వచ్చి తెచ్చుకోవాల్సి వస్తుంది, ఇక్కడికి రావాల్సి వస్తుంది.
Okay okay
అది ఇది.
కాస్త బోట్లు ఉన్నాయి, బోట్లు లోపలికి వెళ్ళొస్తే బాగుంటాయండి.
అందరికీ ఒకే దారి అయిపోయింది సార్.
బోట్ బోట్లు అందరూ లోపలికి వెళ్ళి తీసుకొచ్చేస్తే బాగుంటుందండి.
ఆ బోట్లు సార్, ఆ బోట్లు కంప మొత్తం ముళ్ళు కంపలు.
లేదంటే చిన్న చిన్న పిల్లలు చాలా మంది ఉన్నారు,
ఆల్రెడీ నిన్న ఒక ప్లాస్టిక్ బోటు చిరిగిపోయింది కూడా.
చిరిగిపోయింది కూడా, ఇప్పుడు పంచర్ పడింది.
అవన్నీ చాలా సేఫ్గా వెళ్ళాలి కూడా.
బుడమేరు మునిగింది ఇటు ఇటు అట లోడ్ అంతా అటు పెడితే ఇటు నుంచి నడుచుకుంటూ వచ్చి అటు వెళ్ళాలా? కాదు, అసలే ముందు మునిగింది ఇటువైపు.
సింగనగరు, పైపుల రోడ్డు, ప్రకాష్ నగరు, రాజీవ్ నగర్, కండ్రికోళ్ళు, అక్కడ ఉన్న మనుషులందరూ జనాలు ఇక్కడికి వచ్చి ఎలా ప్యాకెట్లు తెచ్చుకుంటారు? బోట్ల మీద ఇంటింటికి ఒక్కొక్క ఇల్లు ఇంటికి సప్లై చేస్తే కానీ అది కానీ గవర్నమెంట్ ఇలా చేస్తే ఉపయోగం ఉంది సార్. అక్కడి నుంచి ఎంత దూరం నీళ్ళలో నడుచుకొని ఇక్కడికి వచ్చి తెచ్చుకుంటాం? పద్ధతి ఇది కాదండి.
ఇది పరిస్థితి. చాలా కాలనీలు చాలా కాలనీలు నీటి నీటిలో మునిగిపోయినప్పటికీ కూడా ఒక్క ప్రాంతంలో మాత్రమే అన్నింటినీ సరఫరా చేస్తున్నారు. ఏ కాలనీ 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 సరఫరా చేస్తే ఇక్కడ జన సందోహం తగ్గే అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నారు. అయితే ప్రభుత్వం తీసుకునే చర్యలన్నీ తీసుకుంటున్నా ప్రజలు సంతృప్తికరంగా ఉండడం లేదు. అంటే ప్రజలకు అవసరమైన విధంగా ఆయా ప్రాంతాల్లో సరఫరా చేయడం ఆరోపిస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు అధికారులు కావచ్చు, మంత్రివర్గాన్ని కావచ్చు, ఎమ్మెల్యేలంతా కూడా సమాయత్తం చేసి ఆ ప్రాంతాలకు తరలిస్తున్నా ప్రజలు మాత్రం కాస్త అసంతృప్తిగానే ఉన్నారనేది గమనించాల్సిన పరిస్థితిగా ఉంది. ఇక్కడ మొత్తం కూడా నీటిలో చిక్కుకుపోయాయి. అక్కడ ఆ ట్యాంకును కూడా వేరు చేస్తున్నారు. దాంట్లో ఏమన్నా సురక్షితమైన ప్రాంతాలకు మరి మరికొంతమంది తరలించే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో దాన్ని ఏమో చేస్తున్నారనేది అర్థం కావడం లేదు. ఆ పైపును కోసి నీటిలో ప్రయాణించేందుకు కూడా ఏర్పాట్లు చేసుకుంటున్నారు జనాలు. మొత్తం కూడా ఇక్కడ ఈ కాలనీలు అంతా తీసుకుంటే ఇటు నుంచి అక్కడ చూడండి, సుదూర ప్రాంతం చూసినా కూడా మొత్తం నీళ్ళే మాత్రం. ప్రతి ఇంటిలో కూడా నీళ్లు చేరిపోయాయి. గ్రౌండ్ ఫ్లోర్లు మొత్తం కూడా మునిగిపోయాయి. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో ఉన్న వారు మాత్రమే సురక్షితంగా ఉన్నారు తప్పితే గ్రౌండ్ ఫ్లోర్లు మొత్తం కూడా మునిగిపోయాయి అపార్ట్మెంట్లలో. అయితే ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ నిత్యావసర సరుకుల విషయంలో వారు కాసింత ఇబ్బందులు అయితే పడుతున్నారు. మొత్తం అంటే vijayawada నగరంలో ఇతర కాలనీలలో వాసులు అందరూ కూడా ఇక్కడ సింగనగర్ ఫ్లైఓవర్ దగ్గర వచ్చి ఇక్కడ అన్ని తీసుకోవడం వల్ల కాస్త తోపులాట జరుగుతుంది. ఒకసారి మనం చూడొచ్చు, ఫ్లైఓవర్ ఎంత జనసందోహంతో నిండిపోయింది. అంటే ఇతర కాలనీ ఏ ఏ కాలనీలో ఆ కాలనీ వాసులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తే బాగుంటుందని అది అలా చేయకపోవడంలో తద్వారా ప్రజలందరూ కూడా తరలి వచ్చి ఇక్కడికి రావడంతోనే ఇంత పెద్ద జనసందోహం గుమికూడిందని ఇక్కడ వాసులు చెప్తున్నారు. మొత్తం మీద తీసుకుంటే ఈ పరిస్థితి ఇక్కడ చక్కబడాలి అంటే కనుక మరో రెండు రోజుల సమయం అయితే పడుతుంది. ఇక్కడ చూడండి, మొత్తం కూడా ఈ ఏరియా అంతా చూడండి, మొత్తం నీళ్లు మొత్తం నీళ్లు ఎటు చూసినా నీళ్ళలోనే నడుచుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ప్రజలు బయటికి రాలేని పరిస్థితులు ఉంది. ఈ ప్రాంత వాసులంతా కూడా ఎప్పుడు ఏం జరుగుతుందో, బుడమేరు మరింత ఉధృతి చెందితే మా ఫస్ట్ ఫ్లోర్లు సెకండ్ ఫ్లోర్లు కూడా మునిగిపోయే అవకాశం ఉందంటూ ఈ కాలనీ వాసులంతా కూడా బిక్కు బిక్కుమంటూ బతుకు జీవుడు అంటూ కూడా జీ మొత్తం కూడా కాలం గడపాల్సి వస్తుంది. మొత్తం మీద సింగునగర్ కాలనీ వాసులు వచ్చి ఈ ఈ ప్రాంతం చూడండి, అక్కడ ఒక బోట్లా తయారు చేసుకుంటున్నారు. దాన్ని కూడా అంటే ప్రజలను సురక్షితమైన ప్రాంతాలు తరలించడానికి ఒక బోట్లా కూడా తయారు, ఇప్పుడే ఒక డ్రమ్మును కూడా కట్ చేసి ఆ దాన్ని నీటిలో తీసుకెళ్తూ ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు కూడా యువకులు ఆడ చేస్తున్న ఏర్పాట్లను మనం ప్రశ ప్రశంసించవచ్చు. అయితే ఈ పరిస్థితి అంతా కూడా ఇక్కడ చక్కబడాలంటే మరో రెండు రోజుల సమయం పడుతుంది. అంటే ప్రస్తుతం విషజ్వరాలు విషజ్వరాలు ప్రబలుతున్న ఈ సమయంలోనే వరద అనేది ఇలా ఈ ప్రాంతాన్నంతా చుట్టివేయడం అనేది విషజ్వరాలు మరింత ప్రబలే అవకాశాలు కూడా స్పష్టంగా అనేది వైద్యశాఖ అధికారులు కూడా చెబుతున్నారు. మరోవైపు విషజ్వరాలు, మరోవైపు ఈ ఈ వరద ఉధృతి కారణంగా ప్రజలు చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.